Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మెయిన్ బస్ స్టాండ్కి సిటీకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో 100 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో కమర్షియల్ ఏరియాలో సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో 314 గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం తక్కువలో తక్కువ 25,000 రూపాయల నుంచి 30,000 రూపాయల పైనే ఉందండి. అలాంటిది ఇప్పుడు మనకి గజం 16,000 రూపాయల చొప్పునే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ 100 అడుగుల రోడ్డు ఫేసింగ్లో వచ్చే ల్యాండ్ అనమాట. మొత్తం 314.77 గజాల ల్యాండ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ 100 అడుగుల రోడ్డు వస్తుంది. సో దీనికి ఇంకొక రోడ్డు కూడా ఉందండి సౌత్ వైపు. ఇది 28 ఫీట్ రోడ్డు అనమాట. సో ఈ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బెట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా కనీసం తక్కువలో తక్కువ 30,000 రూపాయల పైనే వస్తుంది. ఈ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిన ల్యాండ్ అండి. సో ఇది మనకి సూపర్ బౌన్స్ ఇండోర్ స్టేడియంకి పక్కనే ఉండే ల్యాండ్ అనమాట. చాలా దగ్గరగా ఉంటుంది, పక్కనే దాన్ని ఆనుకునే ఉండే ల్యాండ్ అనమాట. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ అనేది ఏటుకూరు కేవీపీ కాలనీలో అయితే సేల్కి వచ్చిందండి. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్గా 51 లక్షల రూపాయలు అయితే బ్యాంకు వారు డిసైడ్ చేశారు. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. అది 52 కావచ్చు, 55 కావచ్చు, 60 అయినా కావచ్చు, 70 అయినా కావచ్చు అండి. ఎందుకంటే మార్కెట్ వాల్యూ అనేది మనకి కనీసం తక్కువలో తక్కువ 75 లక్షల రూపాయల నుంచి 85 లక్షల రూపాయల మధ్యలో ఉంటుంది ఖచ్చితంగా. సో మార్కెట్ వాల్యూ ఎక్కువ ఉంది కాబట్టి ఆక్షన్లో కూడా రేట్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే కమర్షియల్గాను ఉపయోగపడుతుంది, ఇన్వెస్ట్మెంట్ గాను ఉపయోగపడుతుంది, ఫ్యూచర్లో కూడా గ్రోత్ కూడా చాలా చాలా బాగుంటుంది కాబట్టి మీకు ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో ఎందుకంటే ఇది నేషనల్ హైవే నుంచి కేవలం 500 మీటర్ల దూరంలో ఉంటుందండి. అంటే మన Guntur to Chennai national highway నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గుంటూరు మెయిన్ సిటీకి బస్ స్టాండ్కి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే ల్యాండ్ కాబట్టి సో ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. చాలా తక్కువ బడ్జెట్కి అయితే సేల్కి వచ్చింది. ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. వెంటనే ఈ ప్రాపర్టీని చూస్తే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక బ్యాంక్ ఆక్షన్ ప్రొసీజర్ కోసం తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి జంట నగరాలైన విజయవాడ, గుంటూరు, అమరావతి, ఆంధ్రప్రదేశ్ రాజధాని చుట్టుపక్కల సరౌండింగ్స్ అన్ని ఏరియాల్లో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా నెంబర్ని సంప్రదించండి. అదేవిధంగా మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.